వైసీపీ ఇప్పుడు వరుస దెబ్బలతో కుదేలవుతోంది. ఒకడు మొన్న మాజీ ఎమ్మెల్యే ఏకంగా బాలిక పట్ల అసభ్యంగా ప్రవర్తించి జైలుకు వెళ్ళాడు. ఇప్పుడు ఏకంగా వైసీపీలో కింగ్ ఆఫ్ the రింగుగా వెలుగొందిన ఎంపీ విజయసాయిరెడ్డిపై ఓ ఫిర్యాదు యావత్ ఏపీ పాలిటిక్స్ని షేక్ చేస్తోంది. అదేమంటే ఏపీ దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ శాంతిపై ఆమె భర్త మదన్ మోహన్ సంచలన ఫిర్యాదు చేశారు. దేవాదాయ శాఖ కమిషనర్ సత్యనారాయణకు కంప్లైంట్ చేశారు. అదేమంటే తన వ్యక్తిగత విషయాన్ని కమిషనర్కు ఫిర్యాదు చేయటం ఇక్కడ హాట్ టాపిక్. ఆయన కంప్లైంట్ చేయాల్సింది పోలీసులకు కదా అనే కామెంట్ వినిపిస్తోంది. అదేమంటే నా భార్య దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ శాంతి ఇప్పుడు గర్భవతి, కానీ ఆమె గర్భానికి నేను మాత్రం కారణం కాదు. అందుకు కారణం వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి, గవర్నమెంట్ లాయర్గా ఉన్న సుభాష్ లేనని నా అనుమానం. నా భార్య అక్రమ సంతానానికి తండ్రెవరో దయచేసి చెప్పాలని కమిషనర్కు ఫిర్యాదు చేశాడు భర్త మదన్మోహన్. దీంతో వైసీపీ ఎంపీ గతంలో దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్గా ఉన్న శాంతితో కూడిన ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. అంతేకాదు, ట్విట్టర్లో వైసీపీ నేత విజయసాయిరెడ్డి పెట్టిన పోస్టులకు తరచూ శాంతి రిప్లై ఇచ్చేవారు. అవి కూడా వైరల్గా మారాయి. అయితే రిప్లైలు ఇచ్చినంత మాత్రాన ఆమె తప్పని కాదు. కానీ ఒక వర్గం విజయసాయిరెడ్డిని టార్గెట్ చేస్తూ మహిళాధికారిని మధ్యలో అవమానీయంగా క్యారెక్టర్ను దెబ్బతీస్తున్నారనే కామెంట్స్ కూడా వినిపిస్తున్నాయి. అయితే ఇప్పటికే శాంతి సస్పెన్షన్కు గురయ్యారు. గతంలో ఆమె తమకు మనశ్శాంతి లేకుండా చేస్తున్నారని మూకుమ్మడి సెలవులు పెట్టి నిరసన తెలిపారు. దీంతో ప్రభుత్వం సీరియస్గా తీసుకొని నోటీసులు జారీ చేసింది. తర్వాత సస్పెన్షన్కు గురయ్యారామె. ఇప్పుడు భర్తే నా భార్యతో విజయసాయిరెడ్డి, లాయర్ సుభాష్లతో అక్రమ సంబంధం ఉందని ఫిర్యాదు చేయటం హాట్ టాపిక్గా మారింది. ఇంతవరకు విజయసాయిరెడ్డిపై ఇల్లీగల్ వ్యవహారాలతో లింకు ఉన్నట్టు ఎక్కడా రూమర్స్ కూడా రాలేదు. చాలామంది వైసీపీ నేతలపై ఇలాంటి కామెంట్స్ గతంలోనే వినిపించాయి. అనైతిక పనులు చేస్తూ సీనియర్ లీడర్లు కూడా అబాసు పాలయ్యారు. ఇప్పుడు ఏకంగా విజయసాయిరెడ్డి పేరు రావటం చర్చనీయాంశమైంది. ఆయన చాలా హుందాగా ఉంటారనే పేరు ఉంది. కానీ శాంతి భర్తే కంప్లైంట్ చేయటంపై ఇప్పుడు కలకలం రేగుతోంది. వాస్తవానికి ఈ ఫిర్యాదుపై కమిషనర్ చేయడానికి ఏమీ ఉండదు. ఈ వ్యవహారం పోలీసులు లేదంటే కోర్టులు తేల్చాల్సిన విషయం. అయితే దేవాదాయ శాఖలో పనిచేస్తుంది కాబట్టి తన భార్య పై ఉన్నతాధికారికి ఫిర్యాదు చేశారాయన. ఎందుకంటే ఆయన విదేశాల్లో ఉన్నప్పుడు శాంతి గర్భవతి అయింది. నేను దేశంలోనే లేను, అలాంటప్పుడు నా భార్య గర్భం ఎలా దాల్చుతుంది? ఆమెకు విజయసాయిరెడ్డి, సుభాష్లతో ఎఫైర్ ఉంది. వారిలో ఆమె కడుపులోని తండ్రి ఎవరో తేల్చాలి, అంతే తప్ప తాను మాత్రం తండ్రిని కాదని తెగేసి చెప్పారు. వాస్తవానికి ఈ విషయాన్ని కమిషనర్ సీక్రెట్గా ఉంచాలి, అంతర్గతంగా విచారణ చేయాలి. కానీ ఇది కాస్త ఆయన మీడియాకు లీక్ చేశారు. జనమంతా వినేటట్టు ఇప్పుడు ఫిర్యాదు చేసినట్టయింది. కానీ ఈలోపే శాంతి ప్రెస్ మీట్లో క్లారిటీ ఇచ్చారు. నాకు మదన్మోహన్కు రెండు వేల పదమూడులో పెళ్ళైంది. అప్పటికే నేను లా చదువుతున్నాను. రెండు వేల పద్నాలుగులో నేను గర్భం దాల్చాను.
ఇద్దరు కవల పిల్లలు పుట్టారు. అప్పటికి నా లా పూర్తి కాలేదు. సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ చేస్తున్నా. నా భర్తతో కలిసి విదేశాల్లో చదువుకునేందుకు గిరిజన సంక్షేమ శాఖ పరిధిలోని విదేశాల్లో విద్యకు సాయం చేసేందుకు అప్లై చేసుకున్నా. మదన్ మోహన్ సెలెక్ట్ అయ్యారు. అయినప్పటికీ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగి. నేను మాత్రం ఎంపిక కాలేదు. ఆ తర్వాత ఆయన నన్ను చాలా ఇబ్బంది పెట్టారు. పిల్లలయ్యాక నన్ను వేధించారు. తర్వాత చదువు కోసం విదేశాలకు వెళ్లారు. ఆ తర్వాత విదేశాల నుంచి వచ్చి నన్ను వేధించారు. లా పూర్తయ్యాక హైదరాబాదులో రెండు కోర్టుల్లో ఇద్దరు సీనియర్ లాయర్ల దగ్గర నేను ప్రాక్టీస్ చేశాను. నాకు ఆ రోజుల్లోనే డెబ్బై ఐదు వేల రూపాయలు వచ్చాయి. నేను బాగానే సంపాదించుకున్నాను. నా భర్త ఉద్యోగం చేస్తూనే ఉన్నాడు. కానీ నన్ను మాత్రం దారుణంగా టార్చర్ పెట్టాడు. ఇంతలో బ్యాక్లాగ్ వేకెన్సీకు నోటిఫికేషన్ వస్తే నేను గ్రూప్ వన్ ఎగ్జామ్కు ప్రిపేర్ అయ్యాను. నా అదృష్టం కొద్దీ ఎంపికయ్యాను. నా భర్త మాత్రం విడాకులు తీసుకుందామన్నాడు. నేను ఆయనకు రాసిచ్చాను. నాకు ఆయన విడాకుల పత్రం రాసిచ్చాడు. కానీ లీగల్గా తీసుకోలేదు. నా ఇద్దరు పిల్లలను కలిసేందుకు కూడా నేను అంగీకరించాను. ఆయన వచ్చి పిల్లలను కలుస్తున్నాడు కూడా. ఇంతలో నాకు గ్రూప్ వన్ ఎగ్జామ్ వచ్చింది. తర్వాత నాకు మొదటి పోస్టింగ్ విశాఖలో వచ్చింది. అక్కడే నాకు గవర్నమెంట్ లాయర్ సుభాష్ పరిచయమయ్యారు. మా కష్టాలు ఒకరికి ఒకరం చెప్పుకున్నాం. ఆయనకు నేను దగ్గరయ్యాను. కానీ లీగల్గా విడాకులు తీసుకోవాలి. విడాకులు లేకుండా పెళ్లి చేసుకోవడం బాగోదన్నారు. దాంతో నేను మా ఆయన ఇద్దరం కలిసి రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్లో కోర్టులో అప్లై చేశాం. ఇంకా లీగల్గా విడాకులు రాలేదు. కానీ నేను సుభాష్ దగ్గరయ్యామని చాలా క్లియర్గా చెప్పారు శాంతి. నా భర్తకు ఇప్పుడేమైందో తెలీదు. నేను ఆయనకు ముప్పై కోట్ల రూపాయల ఆస్తి సంపాదించి పెట్టాలని డిమాండ్ చేస్తూ వచ్చాడు. నా ఉద్యోగానికి అంత సంపాదిస్తానా నేను? నా జీతం కేవలం యాభై ఎనిమిది వేలు మాత్రమే. ప్రొబేషనరీ పీరియడ్లో ఉన్నాను. ఇక నాకు విజయసాయిరెడ్డికి లింకు పెట్టాడు. ఆయన వయసు అరవై ఎనిమిదేళ్లు, నా వయసు ముప్పై ఐదేళ్లు. అంత పెద్ద వ్యక్తితో నాకు అక్రమ సంబంధం అంటగడతారా? నాకు ఉద్యోగరీత్యా మొదటిసారి నేను విజయసాయిరెడ్డిని కలిశాను. దేవాదాయ శాఖ పరిధిలోని ప్రేమ, సమాజం, భూమి విషయంలో నేను పోరాడాను. అప్పుడే నాకు విజయసాయిరెడ్డి పరిచయం. మా రాయలసీమలో ఆడపిల్లలు బయటకు వెళ్లరు, నాయకులు తెలీదు. మొదటిసారి నేను అంత పెద్ద నాయకుడిని చూశాను. ఆయనతో భూమి విషయంలో ప్రభుత్వ వ్యవహారాల్లోనే మాట్లాడాను. ఒక గిరిజన మహిళను కాబట్టి ఇలా తప్పుడుగా రాస్తారా? ఎరుకుల కులంలో పుట్టిన నేను ఉద్యోగం చేయొద్దా? పని చేసుకోకూడదా? అంటూ కన్నీటి పర్యంతమయ్యారు సునీత. గిరిజన మహిళను కాబట్టే నన్ను టార్గెట్ చేశారు. వంద కోట్లు సంపాదించానని ఆంధ్రజ్యోతిలో రాశారు. అందులో ముప్పై ఐదు కోట్లు మదన్ మోహన్ అడుగుతున్నారు. నన్ను ఒక అధికారి చేయి పట్టుకుని తప్పుగా ప్రవర్తిస్తే ఎవడేవురా నువ్వు అని నిలదీశాను. అతని మీదే ఇసుక పోశాను.
తప్పుగా ప్రవర్తిస్తే మీరు మాత్రం ఊరుకుంటారా అంటూ శాంతి కన్నీళ్లు పెట్టుకున్నారు. నా మీద ఇష్టం వచ్చినట్టుగా వార్తలు రాస్తున్నారు. కక్ష కట్టి సస్పెండ్ చేయించారు. సస్పెన్షన్లో ఉన్న నేను సిటీ దాటి వెళ్ళొద్దని ఆదేశించారు. నా భర్త డబ్బు కోసం ఇలా నా పరువు తీసేందుకు విజయసాయిరెడ్డితో లింకు పెట్టారు. నాకు ప్రభుత్వ ప్లీడర్కు స్నేహం ఉంది. మేము దగ్గరయ్యాం. కానీ ఇలా తప్పుడు వార్తలను ఎవరో చెబితే మీరు రాస్తారా? కనీసం నా వివరణ కూడా మీరు తీసుకోలేదు. ఎవరికి ఇష్టం వచ్చినట్టు వారు రాశారు. ఇది నా క్యారెక్టర్ను దెబ్బతీసేందుకు ఇలా చేశారని ఆరోపించారు శాంతి. మొత్తం మీద శాంతి క్లారిటీతో ఈ గొడవకు క్లారిటీ వచ్చినట్టయింది. కానీ నా భర్త భార్య మీద అభాండాలు వేయటానికి వేరే వ్యక్తులను లాగి ఆమె క్యారెక్టర్ను దెబ్బతీసే ప్రయత్నం చేయడం తప్పు. కావాలంటే ఆమెతో పోరాడాలి, లేదంటే మరో విధంగా ఫిర్యాదు చేయొచ్చు. కానీ ఇద్దరు ఆడపిల్లల తండ్రైన మదన్ మోహన్ భార్యను అవమానించేందుకు ఇలా గర్భం దాల్చిందనే కారణంతో రోడ్డున పడేయటం చాలా దారుణమైన విషయమని నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు. మరి ఈ వివాదం ఎటువైపు వెళ్తుందో చూడాలి. కాకపోతే విడాకులు లీగల్గా ఇంకా రాలేదు కాబట్టి నా భార్య అంటున్నాడు. కానీ శాంతి మాత్రం మేము విడాకులు తీసుకున్నట్టుగా రాసుకున్నాం. నా భర్త కూడా రాసిచ్చాడు. కారు, ఇల్లు, డబ్బు, బంగారం విషయంలో మేము పంపకాలు చేసుకున్నాం. కానీ విడిపోయి ఉంటున్నాం. ఇప్పుడు నేను సుభాష్కు దగ్గరయ్యానని చెప్పారు శాంతి. కానీ విజయసాయిరెడ్డిని ఇరికిస్తే విషయం పెద్దదవుతుందని, నా వ్యక్తిగత జీవితాన్ని నాశనం చేయాలనే ఉద్దేశంతో ఇలా చేస్తున్నాడనేది శాంతి ఆరోపణ. తండ్రి లాంటి వ్యక్తిపైన ఆరోపణలు చేశారు. నాకు ఆయనకు లింకు పెట్టారని ఆమె కన్నీటి పర్యంతమయ్యారు. ఈ వివాదం సోషల్ మీడియాలో హల్చల్ క్రియేట్ చేయడంతో ఎంపీ విజయసాయిరెడ్డి స్పందించారు. తండ్రి లాంటి వాడినని మహిళా గిరిజనాధికారే చెప్పారు. నోడల్ ఎంపీగా నేను ఎంతోమంది అధికారులను కలిశాను. అలాగే ఆ అధికారి కూడా నన్ను కలిశారు. ప్రజల కోసం ఎన్నో పనులు చేసే బాధ్యతలో కలుసుకుంటాం. అలా కలిస్తే అక్రమ సంబంధం అంటగడతారా? నాకంటే చిన్న వయసులో ఉన్న మహిళాధికారితో అలా అక్రమ సంబంధం అంటగడతారా? సదరు మహిళా గిరిజన మహిళ అని చిన్నచూపు చూస్తున్నారు. కానీ ఒక సామాజిక వర్గానికి చెందిన మహా టీవీ, ఏబిఎన్, టీవీ ఫైవ్ యాంకర్లు నాపై దుష్ప్రచారం చేస్తున్నారు. మరీ ముఖ్యంగా నన్ను సదరు మహిళపై దుష్ప్రచారం చేసి క్యారెక్టర్ దెబ్బతీసేందుకు మహాన్యూస్ వంశీకృష్ణ దుష్ప్రచారం చేస్తున్నారు. ఆ యాంకర్ వల్లే ఇదంతా జరిగింది. దీని వెనుక కుట్ర ఉంది. నేను వంశీకృష్ణ మీద చట్టపరంగా చర్యలు తీసుకుంటాను. నాకు ఆ మహిళా అధికారికి సంబంధం అంటగట్టారు. నేను మానవ హక్కులు, గిరిజన హక్కుల కమిషన్కు ఫిర్యాదు చేస్తాను. లోక్సభలో నేను వంశీకృష్ణపై ప్రైవేట్ ప్రివిలేజ్ మోషన్ను మూవ్ చేస్తాను. గుడ్డిగా ఎవరో ఫిర్యాదు చేస్తే నా క్యారెక్టర్ను దెబ్బతీస్తారా? నేను దీనిని వదిలిపెట్టను. నాపై ఆరోపణలు చేసిన వారిపై చర్యలు తీసుకునేలా చట్టపరంగా ముందుకు వెళ్తానని హెచ్చరించారు.
ఎవరో కంప్లైంట్ చేస్తే మీడియాలోని ఓ వర్గం కావాలని టెలికాస్ట్ చేసింది. మహిళా క్యారెక్టర్ను కూడా ఇలా దెబ్బతీస్తారా? మీకు అక్కా చెల్లెళ్ళు, అమ్మ లేరా అంటూ విజయసాయిరెడ్డి తీవ్రంగా స్పందించారు. నిజంగా అమ్మ అబ్బకు పుట్టి ఉంటే ముందు వెనక ఆలోచించకుండా ఇలా దారుణంగా, అవమానకరంగా వార్తలు ప్రసారం చేస్తారా అని ఫైర్ అయ్యారాయన.